ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్లానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో బాగుంది స్లో శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అని అక్కడ నా ఒక ఫ్రెండ్ ఉన్నాడు నీకేం అడుగు చేసి పెడతాడు హైదరాబాద్ వాటర్ సిటీ బెంగానే వచ్చు రైట్ సౌండ్ బాక్స్ తగ్గిస్తాయి బాధితున్న ఫోటో ఎక్కడ ఉంది అంత చూడు చూడండి ఒక విషయం

మాకే కావాలి మేము అడుగుతాం కావాలి నాట్ గోడ్ ఫ్రై డైనింగ్ డే కదా ఎక్కువ స్ట్రైన్ అవ్వకుండా వచ్చి Hmm.

ప్రపంచం అది నా సంగీతం బ్రో గోడెకు మేకలే పుట్టలేదు గోడెకు మేకట్టు డైరెక్ట్ ఆడియా వాజ్పాయ్ అబ్దుల్ కలాం హలో ఎవరు బై నువ్వు నాను ఓనర్ వాళ్ళ మగ నువ్వు మగ కదా ఆడన ఎవరన్నారు లే ఉచ్చా మగ అంటే సన్ను ఓనర్ సన్ను నేను గోవింద గౌరవ బ్రో రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అల్వా మీ అమ్మగారు అన్ని చెప్పి పురుసుకోరు ఇంకో విషయం మీరెల్లా నా పెళ్లికి రావాలి బ్రో ఏంద్రో దండు పొలం బ్యాస్లో అందరూ ఒకేసారి తిరిగి తిరిగి वीडियो करे नॉन सिंक <laughs> पूर के मारे वर्ष को कुट लगे ऊपर कल जस्ट वर फन नहीं तो कुछ मार डाल ब्रो मुंड मैटर है ले यंत्र को भैया ये यंत्र को पेंडली पेंडली बहुत डंडे ब्रो चना गिरते సాయంత్రం పూట కొలిక్స్ తో పార్టిసిపేట్ చేసుకుంటుంటే మందలబడట్ ఉందిగా బ్రో నమే బ్రో ఆ అప్పుడు రెండొప్పె అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా అని షంటేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది నా గ్యారెంటీ అప్పుడు చన్నగిదిరా ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా అయినా ఈ టైం లో కొలిక్సో ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి నాకు చన్నగిదిరా ఉంబ ఉంబ ఇష అర్థం చేసుకోరేంటరా నేను ఒకటే స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తున్నాను బయ్యా ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు ప్రతి రోజు ఫుల్ అవుతాం తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ పాస్డ్ అవుట్ మీరు టూ థౌజండ్ టూ బ్యాచ్ పాస్డ్ అవుట్ నాను టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డి నేను కూడా ఒకటి స్ట్రాంగ్ క్లియర్ గా చెప్తే కేలి వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుని ఆపడం తొంభాయిత రేట్ ఇష్ట ఐద్రే పెళ్లికి రండి ఇలా అందరే తినేసి పొండి నీ ఇష్టం నా పెళ్ళి మైస్టర్ గోవింద గౌరా గోవింద గౌరా బావ dialogue వచ్చం కదా శుభ్రంగా తినేసి వెళ్ళపోదాం ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి ఆ స్వీట్ తింటావా ను మింగు నేను మికరే రేయ డబట్టా అది నా పర్మిషన్ లేకుండా డిన్నర్ చేస్తున్నారు ₹300 ప్లేట్ ఏయ్ తండుపాలెం బచ్చో ఏదో మాట వరుసకి పిలిస్తే నిజంగానే వచ్చి ఉన్నారు సరే ఎలాగో అందరికంటే మీరు భోజనాలు చేస్తున్నారు కాబట్టి కొంచెం ప్లీజ్ డోంట్ ఆస్ మీ సో మెనీ క్వశ్చన్స్ యా ప్లీజ్ టు యాస్ ఐసే ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు వర్కింగ్ ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ వర్క్ నుంచి దాడే యువర్ ఫస్ట్ ఈవెంట్ ఫ్యాషన్ షో మ్యామ్ నో మ్యూజిక్ కాన్సర్ట్ నో మ్యారేజ్ ఈవెంట్ ఐ వాంట్ టు మ్యామ్

ఇంతకి పెళ్లి కూతురు ఎక్కడ భయ్యా సిక్కు పడుతుందండి బయటేమో పెళ్లి కూతురు టాక్ ఉంది అదే కదా బ్రో నా బాధ కూడా ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది అది మన